సో ఈ మధ్యకాలంలో మనం చాలా ఎక్కువగా వింటున్నాము ఐరన్ డెఫిషియన్సీ గురించి. సో ఈ డెఫిషియన్సీ అనేది మనకి టూ రీజన్స్ వల్ల అవ్వచ్చు. ఒకటి, ఐదర్ ఐరన్ ఫుడ్స్ అనేది సరిగ్గా తీసుకోకపోవడము. అండ్ the second reason ఏమవ్వచ్చు అంటే మనకి ఐరన్ ఫుడ్స్ తీసుకున్నా కూడా అవి బాడీలో అబ్జార్బ్ అవ్వకపోవడం. సో ఈ టూ రీజన్స్ వల్ల మనకి ఏంటంటే ఐరన్ డెఫిషియన్సీ అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ మోస్ట్ కామన్గా ఈ ఐరన్ డెఫిషియన్సీ అనేది మనం టీనేజర్స్లో చూస్తూ ఉంటాము, అండ్ మహిళల్లో మనం ఎక్కువగా కామన్గా ఐరన్ డెఫిషియన్సీ అనేది చూస్తూ ఉంటాం. అండ్ ఇదే కాకుండా మనకి పోస్ట్ ప్రెగ్నెన్సీ అండ్ డెలివరీ టైమ్స్లో కూడా మనకి ఐరన్ డెఫిషియన్సీ అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, ఎక్కువ బ్లడ్ లాసెస్ వల్ల. సో ఇవి మనకి కామన్గా ఎఫెక్ట్ అయ్యే పీపుల్ అన్నమాట విత్ ఐరన్ డెఫిషియన్సీ. సో ఈ ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి, సో ఐరన్ ఫుడ్స్ అనేటి ఫుడ్స్ ఏ ఫుడ్స్ అనేది మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. సో ఐరన్ ఫుడ్స్ వచ్చేసి మనకి మోస్ట్లీ ఆకుకూరల్లో వైడ్గా స్ప్రెడ్ అయి ఉంటుంది ఐరన్ అనేది. సో అన్ని ఆకుకూరల్లో మనకి ఐరన్ అనేది ఎక్కువ అమౌంట్స్లో ఉంటుంది, స్పెషల్లీ పాలకూర. సో పాలకూర అనేది మనకి ఐరన్ అనేది అనగానే మనకి గుర్తొచ్చేది యూజువలీ పాలకూరే. సో దీంట్లో మనకి ఎక్కువ అమౌంట్ ఆఫ్ ఐరన్ అనేది ఉంటుంది. అండ్ ఇదే కాకుండా మనకి సెలరీలో కానీ, పార్స్లీలో కానీ, అండ్ కొత్తిమీరలో కానీ, అండ్ ఈవెన్ కర్రీ లీవ్స్ మనకి, అండ్ డ్రమ్ స్టిక్ లీవ్స్, మొరింగాలో కూడా మనకి మునగాకు, సో వీటిలో కూడా మనకి ఐరన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మనకి పాలకూరలో కన్నా ఈ డ్రమ్ స్టిక్ లీవ్స్, మునగాకులో ఐరన్ కంటెంట్స్ అనేది చాలా ఎక్కువ అమౌంట్స్లో ఉంటుంది.